Hi, hello, నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలంలోని అలంపురం దళితవాడలో అయితే ఉన్నాం. ఈ దళితవాడలో ఒక శిథిలమైన రామాలయాన్ని, సీతారాముల లక్ష్మణ ఆలయంగా పిలుచుకున్న ఈ ఆలయం ఇక్కడ ధూప దీప నైవేద్యాలకు నోచుకోకుండా శిథిలమైపోయిన పరిస్థితి. ఇక్కడ చెత్త పేరుకుపోయి ఇంటి చుట్టుపక్కల కూడా, అంటే ఇటు ఇటు కూడా ఇక్కడ గృహ సముదాయాలు ఉన్న పరిస్థితుల్లో, ఇక్కడ పాములు సైతం సంచరిస్తున్న పరిస్థితుల్లో మనకి చుట్టుపక్కల వారు కంప్లైంట్ చేయడం జరిగింది. మనం ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇప్పుడున్న ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇక్కడున్న తాడేపల్లిగూడానికి సంబంధించిన నరసాపురం నియో నరసాపురం ఎంపీగా ఉన్న కేంద్ర మంత్రి అయితే దీనిపైన ఆర్ఎస్ఎస్ లో దీనిపైన చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఇక్కడ విగ్రహాలు శిథిలమైన పరిస్థితిలో ఇక్కడ ఏదైతే ఆ ఖచ్చితంగా గుడి పునర్నిర్మాణానికి ప్రయత్నించాలి, లేదంటే ఒక చిన్న ఆలయాన్ని నిర్మించే పరిస్థితి. ఏదైతే క్రై క్రైస్తవులు ఏదైతే అప్పట్లో దళితులు ఏదైతే హిందువులుగా ఉన్న దళితులు కొంతమంది రాముణ్ణి పూజించిన విషయం అయితే వాస్తవమే. అయితే ఇప్పుడు సందర్భంలో ఇప్పటి సందర్భంలో క్రైస్తవులు ఎక్కువ క్రిస్టియానిటీకి వెళ్ళిన నేపథ్యంలో ధూపదీప నైవేద్యాలు అందుకోకుండా ఇక్కడ రాముడి గుడి అయితే శిథిలమైన పరిస్థితి. ఈ శిథిలమైన పరిస్థితిలో ఉన్న ఆలయాన్ని పునర్నిర్మించడమో లేదంటే దీన్ని వేరే విధంగా ఏదైనా కమ్యూనిటీ హాల్ గా నిర్మించడమో చేయాలి తప్ప ఇలా శిథిలమైన పరిస్థితిలో వదిలేయడం వల్ల చుట్టుపక్కల నివాసం ఉంటున్న ప్రజలకి ఇక్కడ పాములు కానీ విపరీతమైన విష సర్పాలు చేరి వారిని ఇబ్బంది పెడుతున్నాయనేది మనకి వచ్చిన ఆ కంప్లైంట్. దీని ప్రకారం అయితే ఇక్కడున్న విగ్రహాలని ఆ వే లేదా వేరే రామాలయానికి తరలించడం లేదా పూజలు అందుకునే చోటకి తరలించడం చేసి ఇక్కడ ఏదైనా ఆ ప్రజాహితమైన ఒక కమ్యూనిటీ హాల్ని కానీ లేదంటే ఇక్కడ చుట్టుపక్కల వారికి ఇష్టమైతే ఇక్కడ ఆలయాన్ని కానీ నిర్మించే ఏర్పాటు ఇప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ ఇక్కడ ఉన్న మా మంత్రి కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ అయితే తీసుకోవాలని కూడా మనం కోరుకుందాం. ఆర్ఎస్ఎస్ అయితే దళిత వాడల్లో రామాలయాల పేరిట గత గవర్నమెంట్ లో పైడికొండల మాణిక్యాలరావు గారు ఉన్నప్పుడు కూడా ఒక దళిత వాడల్లో దళిత రామాలయాలు నిర్మించే పరిస్థితి కూడా చేశారు. అయితే ఆ సందర్భంలో ఇప్పటికీ కూడా మనకి ఉన్న దీని ప్రకారం ఇక్కడ ఒక రామాలయాన్ని నిర్మించాలి, లేదంటే దీన్ని ఏదైనా ప్రజలకి హితమైన కార్యక్రమం కూడా ఉపయోగించాలనేది మా ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నమాట. చూస్తూనే ఉండండి R K communication city news.